నమస్తే, welcome to DMP news. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను అట్టడుగున ఉన్న బీసీ కులాల వారికి అందేలా తాము కృషి చేస్తామని, బీసీలలో కొన్ని కులాల వారు వారి జీవనశైలిని మార్చుకునే ఆవశ్యకత ఎంతైనా ఉందని, బీసీలలో దొమ్మర వీరభద్రియ కులాల పేరు మార్పునకు రాష్ట్ర ప్రభుత్వానికి తాము ప్రతిపాదన చేస్తామని రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ జి.నిరంజన్ అన్నారు. ఆయన గురువారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో పర్యటించి దొమ్మర వీరభద్రియ కుల పెద్దలతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు.
అందు గురించే దొమ్మర అనే పదం అనేది సమాజంలో అనేది ఒక చులక చూసే పదంగా, ఒక తిట్టు పదంగా ఉంది. అదే విధంగా వీరముష్టి పదంగా అట్లనే ఉంది. కాబట్టి ఆ దొమ్మర పదాన్ని అసలు బీసీ లిస్టు నుంచి, కులాల లిస్టుల నుంచే తొలగించాలనేది ఒక ఆలోచన కమిషన్కు ఉంది. తర్వాత రాజీవ్ యువ వికాస్ పేరు మీద ఏదైతే ఈ 5th వరకు అప్లికేషన్స్ తీసుకునే కార్యక్రమం జరుగుతుందో, మీ వారు ఎక్కడెక్కడ దానికి అప్లై చేయగలిగితే దాన్ని మీరు అప్లై చేసుకోండి. కొందరు వేరే మీటింగ్లో చెప్పిర్రు, సర్టిఫికెట్స్ ఇవ్వటంలో కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఆఫీసర్స్ తరఫున అంటే, వారులే మేము ఇంతకుముందు చెప్పినప్పుడు మేము ఇన్ టైం సర్టిఫికెట్స్ ఇస్తాం అనేది మేము పూర్తిగా ప్రయత్నం చేస్తాం, ఇస్తామన్నమాట చెప్పడం జరిగింది. జాతుల ప్రజలు నివసించే ప్రాంతాల్లో వారి స్థితిగతులను అనేది పరిశీలించడానికి రావటం జరిగింది. ఈరోజు ధరంపురిలో ఇక్కడ వీరభద్రియ దొమ్మర కులం వారికి సంబంధించినటువంటి వారితో ఇంటరాక్షన్ కావటం జరిగింది. వారి యొక్క బాధలు అనేది వారు చెప్పడం జరిగింది. కమిషన్ అనేది వారి కోరిక మేరకు వాళ్ళ కులాల పేరు మార్పు గురించి అనేది ప్రభుత్వానికి తొందరలోనే ప్రతిపాదనలు పంపిస్తుంది. వారికి కూడా కోరటం జరుగుతుంది, తమ జీవన విధానంలో ఒక చైతన్యం నింపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కూడా చెప్పడం జరిగింది, ప్రభుత్వ హాస్టల్స్ ఏవైతున్నదో అక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. ఆ వేకెన్సీస్లో ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ లేకుండా వాళ్ళకు అకామిడేషన్ కూడా, పిల్లలకు అకామిడేషన్ ఉండటానికి, తర్వాత భోజన సౌకర్యాలు కూడా కల్పిస్తామన్నమాట చెప్పడం జరిగింది. ఈ కాజును అనేది ఇంకా ముందుకు తీసుకెళ్తానికి, తర్వాత 42% రిజర్వేషన్ వచ్చింది. ఆ 42% రిజర్వేషన్లో అట్టడుగున ఉన్నటువంటి ఇటువంటి కులాల వారికి ప్రాధాన్యత లభించే విధంగా బీసీ కమిషన్ కృషి చేస్తుంది. Thank you.